పరమాత్మ అనేవాడు ఒక్కడే ఉంటాడు అనేటటువంటి విషయాన్ని ఈ ప్రపంచానికి చెప్పిందే మన ధర్మం. చాలామంది ఏమంటూ ఉంటారు అని అంటే, మీ హిందూ ధర్మంలో చాలామంది దేవుళ్ళు ఉన్నారు, ఒకళ్ళ ఇద్దరా చాలామంది దేవుళ్ళు ఉన్నారు, వీళ్ళని పూజించాలా వాళ్ళని పూజించాలా, ఎవరు పూజ చేయాలి, ఎవరు వదలాలి, ఎవరిని వదిలితే ఎవరు ఈయన వదిలితే ఆయన కోపం వస్తుంది, అంటే ఎవరిని వదిలితే ఈయన కోపం వస్తుంది, ఆయనకు పూజ చేసి ఈయన వదిలేస్తే ఈయన కోపం వస్తుంది, శివుడికి పూజ చేసి విష్ణువుకి చేయకపోతే విష్ణువు కోపం వస్తుంది, విష్ణువుకి చేసి శివుడికి వదిలేస్తే శివుడికి కోపం వస్తుంది. కాబట్టి ఏమిటిదంతా హిందూ ధర్మంలో ఈ దేవతల దేవతల వ్యవస్థ అనేది ఇది సరిగ్గా లేదు, అది ఇది అని చాలామంది అంటూ ఉంటారు. కానీ ఇది అత్యంత మూర్ఖమైనటువంటి మాట. ఎందుకనంటే ఇక్కడ ఉన్నటువంటిది ఒకే ఒక్క పరమాత్మ. అసలు పరమాత్మ అనేవాడు ఒక్కడే ఉంటాడు అనేటటువంటి విషయాన్ని ఈ ప్రపంచానికి చెప్పిందే మన ధర్మం. ఇప్పుడు వేరే ఏ ఏ ఎవరెవరైతే ఉన్నారో అసలు వీళ్ళ మతాలన్నీ కూడా ఎక్కడున్నాయి ఒక కాలంలో, ఇది అనాది కాలం నుంచి ఉన్నటువంటిది. ఎవరైతే ఇలా ఆక్షేపణ చేస్తున్నారో మా మతంలో అయితే ఉన్నది ఒకే ఒక్క దేవుడు, కానీ మీ మతంలో మాత్రం ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు అని ఎవరైతే అంటున్నారో, అసలు ఉన్న భగవంతుడు అనేవాడు ఒక్కడే ఉండడానికి సాధ్యం. ఇద్దరు ముగ్గురు భగవంతు దేవుళ్ళు ఉండడానికి వీల్లేదు. ఇద్దరు ముగ్గురు ముఖ్యమంత్రులు ఒకేసారి ఉండరు ఎక్కడా కూడా, అథవా ఇద్దరు ముగ్గురు ప్రధానమంత్రులు ఒకేసారి ఉండరు. ఇద్దరు ప్రధానమంత్రులు ఒకేసారి ఒక దేశంలో ఎప్పుడు ఉండరు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఉండొచ్చు. ఇద్దరు ముఖ్యమంత్రులు అథవా ఇద్దరు ప్రధానమంత్రులు అథవా ఇద్దరు శాసనసభ్యులు ఒకే నియోజకవర్గానికి ఇద్దరు శాసనసభ్యులు ఒకేసారి ఉండరు. ఎందుకంటే ఉండాలంటే ఒకడే ఉండాలి. కాబట్టి అదేవిధంగా ఆ భగవంతుడు కూడా ఇద్దరు ఇద్దరు దేవుళ్ళు ఉండడానికి సాధ్యమే లేదు. ఉండాలి ఉండేది ఒకే ఒక భగవంతుడు. ఆ భగవంతుడు ఎన్ని రూపాలనైనా ధరించవచ్చు, ఎన్ని నామాలనైనా కూడా ధరించవచ్చు. ఒక్కొక్క ఇప్పుడు లోకంలో కూడా ఒక మనిషి ఉన్నాడు. ఆ మనిషిని ఒకడు తండ్రి అంటాడు, ఒకడు కొడుకు అంటాడు, ఒకడు బాబాయ్ అంటాడు, ఒకడు తమ్ముడు అంటాడు, ఒకడు అన్నయ్య అంటాడు. ఒక్కొక్కళ్ళకి ఆ మనిషి ఒక్కొక్క రకంగా ఉన్నాడు. మనం ఎన్ని పేర్లతో పిలిచినా అంటే వాళ్ళ వాళ్ళ సంబంధాన్ని బట్టి సంబంధాన్ని బట్టి వేరే వేరే వ్యక్తులు ఎన్ని పేర్లతో పిలిచినా కూడా ఆ వ్యక్తి మాత్రం ఒకడే ఉంటాడు. కాబట్టి ఇక్కడ కూడా అదేవిధంగా భగవంతుడు ఒక్కడే ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని ఆ శంకరాచార్యుల వారు విశేషంగా మనకి తెలియజేశారు. కాబట్టి ఎవరైతే ఇట్లా ఆక్షేపణలు చేస్తుంటారో అవన్నీ కూడా అసంగతమైనటువంటిది.